కోనసీమ తిరుపతిగా పేరుగాంచిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు పండితుల ఆధ్వర్యంలో జరిగిన సంప్రోక్షణ కార్యక్రమంలో సత్యానందరావు, జనసేన ఇన్ఛార్జి బండారు శ్రీనివాస్ పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో కలియుగ దైవం అన్న తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయంలో లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు నూనెను వాడటం బాధాకరమని, భక్తుల మనోభావాలు దెబ్బతీయటం కోసమే కూటమి ప్రభుత్వం ఇక ఈ జగన్ ప్రభుత్వం కృషి చేసిందని, కూటమి ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై కాలం నాటి నుంచి తిరుమలలో లడ్డు ప్రసాదం ఇవ్వడం జరిగిందని, ఆనాటి నుండి ఏనాడు అపవిత్రం జరగలేదని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం పాలకుల సమయంలోనే ఇలా జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. దేవాలయాల పవిత్రను కాపాడటానికి, భక్తుల మనోభావాలను కాపాడడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని సత్యానందరావు అన్నారు. కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం నాయకులు పాల్గొన్నారు.
సర్వం జయతే. విదేవ పుత్రమభిరక్షతాదిమో యజ్ఞ ఏవాందద ప్రతిష్టతే. విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మహాలక్ష్మి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఆరోగ్యం వంశాభివృద్ధిరస్తు.
తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి శ్రీవారి లడ్డూ ప్రసాదంలో అపవిత్రం అపవిత్రం కావడంతో ప్రజల యొక్క భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. శ్రీవారి లడ్డు తిరుపతిలో పంతొమ్మిది వందల నలభైలో ఏర్పాటు చేయడమైంది. ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఏనాడు ఇలాంటి శ్రీవారి యొక్క లడ్డూ ప్రసాదాల్లో ఎప్పుడూ ఇటువంటి అపవిత్రత కాన రాలేదు. గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి కొన్ని నిర్ణయాల వల్ల లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు పదార్థాలు కనిపించాయనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం, ఆ విషయాలన్నీ కూడా నిరూపణ అవ్వడం, మరి ఈ యొక్క అపవిత్రమైన కార్యక్రమాలు ఏ విధంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎడల జరిగాయి అనేది తెలుస్తూ ఉంది. దీన్ని ఖండిస్తూ ఉన్నాను. మరి ఆ యొక్క పవిత్రతను కాపాడవలసిన అవసరం ఉంది, భక్తుల మనోభావాలు గౌరవించాల్సిన అవసరం ఉంది. ఆ అపవిత్రత పోగొట్టడం కోసమే ఇవాళ దేవాలయంలో వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి కోనసీమ తిరుపతి దేవాలయం వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో కూడా సంప్రోక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఇక్కడ పోటు లడ్డు తయారు చేసే పోటులో సంప్రోక్షణ చేయడం జరిగింది. మరి ఇటువంటి సంఘటనలు దురదృష్టకరం. మరి ఇటువంటి వాటి విషయంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చాలా కట్టుదిట్టంగా వ్యవహరిస్తుందని తెలియజేస్తూ ఉన్నాను. జరిగిన పొరపాట్లకి చింతించకుండా ఏయో శుద్ధ మాటలు చెబుతూ ఇంకా దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేయడం అనేది గత పాలకులకి తగదు, అవి హాస్యాస్పదం. ఎప్పటికైనా స్వామివారి విషయంలో జరిగినటువంటి ఈ దుస్సంఘటనని అరికట్టడం కోసం ప్రతి ఒక్కరూ ఎక్కడ ఇలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు జరగకుండా అందరూ బాధ్యతగా ఉండాలని కోరుకుంటూ వాడపల్లి వెంకటేశ్వర స్వామి కోనసీమ తిరుపతిలో తిరుపతి తర్వాత మరో తిరుపతిగా కీర్తిగా కీర్తి ప్రతిష్టలు ఆర్జిస్తున్నటువంటి స్వామివారి సన్నిధిలో ఈనాడు ఈ ప్రసాదాల విషయంలో ఇంకా జాగ్రత్తగా ఇంకా బాగా భక్తులు మెచ్చుకునే విధంగా అందరూ ప్రసాదాలలో జాగ్రత్తలు వహించాలని కోరుకుంటూ ఈనాడు ఈ యొక్క సంప్రోక్షణ కార్యక్రమాలు దేవాలయంలో నిర్వహించుకోవడం, అపవిత్రతను పోగొట్టుకోవడం కోసం చేయడం జరిగిందని తెలియజేసుకుంటూ ఉన్నాను.